గ్యాస్పై యాభై రూపాయలు, పెట్రోల్ డీజిళ్లపై రెండు రూపాయల ధరలు పెంచడంపై జగ్గయ్యపేట మండల పట్టణ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బుధవారం పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద గ్యాస్ బండ కట్టలు పెట్టి వంట చేసి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల పట్టణ కార్యదర్శి ఎస్ నాగమణి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ప్రజలపై పెనుభారాలు మోపుతోందన్నారు. గ్యాస్ బండపై ఎన్నడూ లేని విధంగా యాభై రూపాయలు పెంచడం, డీజిల్ పెట్రోల్ పై రెండు రూపాయలు పెంచడం మరీ దారుణమన్నారు.
అంతర్జాతీయ మార్కెట్లో ఒక పక్క క్రూడ్ ఆయిల్ బోరెల్ ధరలు తగ్గుతుంటే మరో పక్క కేంద్ర ప్రభుత్వం వీటి ధరలు పెంచడం ఏంటని ప్రశ్నించారు. నిత్యావసర ధరలు, కరెంటు ఛార్జీలు పెరగడంతోనే ప్రజలు ఇబ్బందులు గురవుతున్నారని, మరోపక్క గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు పెంచడంతో మూలిగే నక్కపై తాటికాయ పడిన చందంగా ప్రజల పరిస్థితి ఉందన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం పెంచిన గ్యాస్, డీజిల్, పెట్రోల్ ధరలను వెంటనే తగ్గించాలని, తగ్గించని ఎడల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు రావెళ్ల నాగశేషు, వివి రాంప్రసాద్, కోట కృష్ణ, దంతాల వెంకటేశ్వర్లు, కాకనబోయిన లింగారావు, షేక్ గౌస్ మియా, షేక్ మీరా సాహెబ్, భూ శర్మ, పాపయ్య తదితరులు పాల్గొన్నారు.
డీజిల్ గ్యాస్ ధరలను తగ్గించాలి. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి. గ్యాస్ బండి మీద భారం తగ్గించాలి. గ్యాస్ బండి మీద భారం తగ్గించాలి. గ్యాస్ బండి మీద భారం. Down down Narendra Modi, down down Narendra Modi, down down Narendra Modi, down down Narendra Modi. తగ్గించాలి పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి. పెంచిన గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలపై తగ్గించాలి. డీజిల్, గ్యాస్ ధరలను వెంటనే, ప్రజలపై భారాలు మోపుతున్న గ్యాస్ బండ ధరలు వెంటనే, ప్రజలపై భారాలు మోపుతున్న గ్యాస్ బండ ధరలు, ప్రజలపై భారాలు మోపుతాం. సిగ్గు ప్రజలపై భారాలు మోపుతాం. సిగ్గు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపై భారాలు మోపటం. పెట్రోల్, డీజిల్ ఛార్జీలు, గ్యాస్ ధరలను తగ్గించాలి. పెట్రోల్, కరెంటు, డీజిల్, గ్యాస్ ధరలను తగ్గించాలి. పెట్రోల్, డీజిల్, గ్యాస్, కరెంటు ధరలను, ప్రజలపై భారాలు మోపుతున్న పెట్రోల్, డీజిల్, కరెంటు ధరలను తగ్గించాలి. గ్యాస్ బండ ధరలను.
మాట్లాడతారు.
ఈ రోజున ఎప్పుడూ లేని విధంగా
ఒకేసారి యాభై రూపాయలు ఈ రోజున నిత్యావసర సరుకులైన వంట గ్యాస్ కు సంబంధించి యాభై రూపాయలు పెంచడం జరిగింది. ఇది ఈ దేశ చరిత్రలో ఒకేసారి యాభై రూపాయలు పెంచడం ఇంతవరకు లేదు. ఈ రోజున ఈ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రజలకు ఇచ్చిన హామీని మర్చిపోయారు. ఒకేసారి యాభై రూపాయలు పెంచడం దుర్మార్గమైన చర్య. దీనిని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అదే విధంగా పెట్రోల్ డీజిల్ మీద రెండు రూపాయల సుంకాన్ని పెంచడం కూడా దుర్మార్గమైన విషయం. దీనిని కూడా వెనక్కి తీసుకోవాలి. ప్రజలకు అనుగుణంగా నిత్యావసర సరుకుల ధరల్ని, గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గించాలి. ప్రజల కోసం ఏదైతే పాలన చేస్తానన్నారో ఈ రోజున ఆ పాలన చేసి చూపించాలని చెప్పి సిపిఎం పార్టీ కోరుతా ఉంది. లేని సందర్భంలో పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతాం. అదే విధంగా కరెంటు మీటర్లు ఛార్జ్ చేసుకోవడానికి స్మార్ట్ మీటర్లు ఇంటింటికి పెడతా ఉన్నారు. ఆ మీటర్లను కూడా వెంటనే తీసేయాలని చెప్పి సిపిఎం పార్టీ కోరుతా ఉంది. కరెంటుకు సంబంధించి పెద్ద ఎత్తున ఉద్యమించడానికి ప్రజలను సమీకరిస్తా ఉన్నాం. రాబోయే కాలంలో స్మార్ట్ మీటర్ల వ్యతిరేకంగా పోరాడతాం. గ్యాస్ గ్యాస్ పెట్రోల్, డీజిల్ ధరలు వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తాం.
ఈ రోజున పెంచిన గ్యాస్ ధరలు తగ్గించాలని చెప్పేసి జగ్గయ్యపేట పట్టణంలో మేము నిరసన తెలియజేస్తున్నాం. గతంలో కూడా ఇట్లా గ్యాస్ ధరలు పెంచితే పెద్ద ఎత్తున ప్రజలంతా కూడా పోరాటాలకు వచ్చారు. గతంలో గ్యాస్ ధరలు పెంచమని చెప్పేసి కేంద్ర గవర్నమెంట్ ప్రజలకు హామీ ఇచ్చింది. ఈ రోజున చూస్తే బండకి యాభై రూపాయల దాకా గ్యాస్ పెంచిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఈ పెంచడం వల్ల ఇప్పటికే ప్రజలు నిత్యావసర ధరలు పెరిగి చాలా ఇబ్బందులు పడుతున్నారు. రైతులకి గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడుతున్నారు. అట్లాగనే కొన్ని పరిశ్రమలు మూతపడి అట్లాగే నిరుద్యోగులు కూడా ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడే పరిస్థితిలో ఈ రోజున గ్యాస్ ధర పెంచడం అనేది చాలా దారుణమైన విషయం. అందుకోసమే సిపిఎం పార్టీగా ఈ గ్యాస్ ధరలు తగ్గించేదాకా మా పోరాటం ఆగదని చెప్పేసి మేము ఇప్పుడు తెలియజేస్తున్నాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి Omega India T V.